స్మెల్ వస్తుంది.
గైస్, ఏదో ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది, వేరే లెవెల్గా ఉంది అది. రండి చూద్దాం. ఖలీల్, కానీ ఏదో శబ్దం వస్తుందిరా.
హలో.
హలో, royal vihari గారేనా మాట్లాడేది?
అవును బ్రో, చెప్పండి ఎవరు?
మీరు ఆయుష వీడియో తీశారు కదన్నా,
అవునవును.
దాని దగ్గరలోనే ఇంకా చాలా బిల్డింగ్స్ ఉన్నాయన్నా.
ఓకే ఓకే, అవునా? బిల్డింగ్స్ మాకేం మేము వచ్చినప్పుడు కనపడలేదు.
అవునవును. సో దాని బ్యాక్ సైడ్ ఉన్నాయి చాలా బిల్డింగ్స్. సో నేను మా ఫ్రెండ్స్ కలిసి అక్కడ డ్రింక్ చేద్దామని వెళ్ళాము ఆ ప్లేస్కి.
అవును. ఓకే
సో ఈవినింగ్ 6 టైంకి అలా అక్కడ చాలా వింత వింత శబ్దాలు, ఒక సౌండ్లు, బ్యాడ్ స్మెల్ చాలా వస్తుందన్న అక్కడ.
ఓకే. ఆయిషా బిల్డింగ్లోనా లేకుంటే వేరే బిల్డింగ్లోనా?
ఎవరు అరుస్తూ వేరే బిల్డింగ్స్లో, బ్యాక్ సైడ్ బిల్డింగ్స్లో.
అవునా?
అవునన్నా, అక్కడ చాలా ఏడుస్తూ బ్యాడ్ స్మెల్ వస్తుందన్న అక్కడ చాలా. మీరు ఆ ప్లేస్ని వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తారా?
ఓకే ఓకే, డెఫినెట్లీగా నేను ట్రై చేస్తాను. అంటే నువ్వు ఆ సరౌండింగ్లో ఉంటావా?
అవునన్నా.
ఓకే ఓకేలే బ్రో, నేను ట్రై చేస్తాను.
ఓకే అన్న.
Okay.
Okay.
Hi guys, welcome back to Royal Vihari, another exploring vlog. విన్నారు కదా ఆ బాబు పెట్టిన కాల్ రికార్డు. ఇప్పుడు నా వెనకాల ఉండేది ఆయిషా బంగ్లా. సో ఇక్కడి నుంచి కొద్దిగా లోపల్లో ఇంకా మిగతా బంగ్లాలు కూడా ఉన్నాయంట, అంటే అదే మిగతా బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. సో ఆ బిల్డింగ్ నుంచి ఎవరో ఏడుస్తున్నట్టు సౌండ్స్ వస్తున్నాయనేసి ఆ పిల్లోడు చెప్పాడు కదా. చూద్దాము ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటనేది మనం కూడా తెలుసుకుందాము. ఆ పిల్లోడు చెప్పిన ప్రకారం అయితే అక్కడ ఆ పిల్లోడు ఉన్నింది 7:30 8 ఆ టైంలోనంట. సో నేను కూడా అందుకే ఇప్పుడు ప్రజెంట్ చూడండి 9 అవుతుంది. సో 9 కల్లా ఇక్కడికి వచ్చేసాను. ఇంకా వెళ్ళి లోపల ఏంటనేది ఏమేమి మనకు జరుగుతాయనేది చూద్దాము. సో ఈరోజు నాతో పాటు ఖలీల్ బాషా వచ్చాడు.
టడాన్.
Hi guys.
So friends, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఖలీల్ వచ్చేసి కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాడు. ఛానల్ నేమ్ వచ్చేసి వాణిప్రియ వ్లాగ్స్. అంటే మనోడు వాళ్ళ భార్య ఇద్దరు ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే షూట్ చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు, నేనంటే ఇష్టం ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మన వాణిప్రియ వ్లాగ్స్ ఖలీల్ గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తప్పకుండా ఓపెన్ చేసి మనోడికి సపోర్ట్ ఇవ్వండి గైస్. నా కోసం స్టార్టింగ్ నుంచి నేను ఎక్కడ ఎక్కడ వెళ్ళినా, ఏదైతే జరిగినా, ఎంత రిస్క్ ప్లేసులకి వెళ్ళినా కూడా నా కోసం వచ్చి మా భాషాగాడు నాకు సపోర్ట్ చేశాడు. సో కాబట్టి నా తరపు నుంచి ఇప్పుడు మీ అందరికి కోరుకుంటున్నాను, నేను చేయాల్సిన సపోర్టు మీ వల్లనే అవుతుంది. సో డెఫినెట్గా ప్లీజ్ ప్రతి ఒక్కరు టడాన్ ఎర్రగా ఉంటుంది కదా సబ్స్క్రైబ్ బటన్, ఖలీల్ కుమ్మేయండి. ఖలీల్ అడుగు నువ్వు కూడా.
హాయ్ గైస్, చెప్పారు కదా అబ్దుల్, నాది వచ్చేసి కొత్త ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్.
ఛానల్ పేరు
ఛానల్ పేరు వచ్చేసి వాణిప్రియ వ్లాగ్స్. ఓకేనా guys, please subscribe.
Let's start. So ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఉండే ఆత్మల్ని కూడా అడుగుదాము సబ్స్క్రైబ్ చేయండి అని మన ఖలీల్ గారి ఛానల్ని. ఏరా ఖలీల్?
అడుగుదాం.
సో ఓకే స్టార్ట్ వచ్చే. సో ఇప్పుడు నేను ఈ బిల్డింగ్లకి అయితే వెళ్ళదలుచుకోవట్లేదు, ఎందుకంటే మనకు ఎక్కడైతే మనకు ఉన్నాయి అంటున్నారో అక్కడికి వెళ్దాం. ఎందుకంటే దీన్ని మనం ఆల్రెడీ చాలాసార్లు తీసాము, ఎక్స్ప్లోర్ చేసాం కాబట్టి ఇప్పుడు నాకైతే దీనిపైకి అయితే వెళ్ళాలని ఇంట్రెస్ట్ అయితే లేదు. అక్కడ కొత్త వాళ్ళతో ఇంటరాక్ట్ అవడమే ఇంట్రెస్ట్గా ఉంది. రండి. ఖలీల్ చూడు ఎంత భయంకరంగా ఉందో,
భయంకరంగా ఉందా?
చూపి అట్లా. సో గైస్ ఇవన్నీ చూడండి, ఇంత పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మాకు అప్పుడు కనిపించలేదు, మేము డే టైం ఎప్పుడు రాలేదు ఈ లొకేషన్ సైడ్కి, కేవలం నైట్ టైం వచ్చాము కాబట్టి మాకు ఎప్పుడు మేము గమనించలేదు. చూడండి ఇంత ఇంత పెద్ద చెట్లు వెనకాల పెద్ద పెద్ద బిల్డింగ్లే ఉన్నాయి.
ఖలీల్ ఇక్కడ రాగానే కుక్కలు అరుస్తున్నాయి. ఖలీల్, యాక్చువల్గా ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఇంట్రడక్షన్ చెప్పినాం కదా, ఇంట్రడక్షన్ చెప్పిన చోట ఒక అమ్మాయి అక్కడ సూసైడ్ చేసుకొని చచ్చిపోయిందని రూమర్. అదే యాక్చువల్గా కాలేజ్ సంబంధించింది, అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ బిల్డింగ్లు అన్నీ కూడాను ఆల్మోస్ట్ కాలేజ్ సంబంధించినవి అంట. అక్కడ చేస్తున్నప్పుడు ఏదో సమ్ ఇష్యూ జరిగిందనేసి అక్కడ ఒక అమ్మాయి సూసైడ్ చేసుకునేది, ఐషా అనే అమ్మాయి అని చెప్పారు. లాస్ట్ టైము నేను, సింప్లీ శరత్ అన్న, జగన్ అన్న, అందరం, రాహుల్, అందరం దగ్గర దగ్గర నలుగురు ఐదు మంది, నలుగురు వాళ్ళు ముగ్గురు, నేను ఒక నలుగురం షూట్ చేసాం అక్కడ ఆ బిల్డింగ్లోనే. ఇప్పుడు మన ఇంట్రడక్షన్లో వచ్చిందా అక్కడ.
అవునవును.
ఓ ఖలీల్ ఏంట్రా ఇది?
దెయ్యాలు భూతాలు పోయేదానికి కిటికీలు ఇవి.
కాదు బిల్డింగ్ చూడు ఎంత ఉందో గాయస్, వేరే లెవెల్ బిల్డింగ్.
అదే
కనొస్తుందా?
చూపించిన చూపించిన కనస్తాను.
ఓకే, అదే లైటింగ్ తక్కువ ఉంటుంది కదా. చిన్న ఖలీల్ కంపలు ఉన్నాయి, జాగ్రత్తగా రా. ఖలీల్ ఏదైనా స్మెల్ వస్తుందా నీకు?
స్మెల్ వస్తుందా? స్మెల్ వస్తుంది.
గాయస్ ఏదో ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇంకా లోపలికి ఎంటర్ అవ్వకముందే. Oh my god, this is వేరే లెవెల్ గాయస్. ఆయిషా బంగ్లా కంటే వేరే లెవెల్గా ఉంది ఇది. రండి చూద్దాం. అబ్బబ్బబ్బబ్బా,
ఏంరా?
లైటింగ్ కరెక్ట్ ఉందా లేదు చూడు ఒకసారి. ఫేస్ ఏమైనా ఎక్కువ తెల్లంగా పడుతుందా? డిస్ప్లే చెక్ చేసుకుంటా ఉన్నాను.
సరిపోయింది.
ఓకే
ఏం రావట్లేదు, స్టార్ట్ అయింది.
ఏంటి గైస్ ఇదంతా చూడండి, ఎవరో వచ్చి ధ్వంసం చేసేసారు. అంటే డే టైం కొంతమంది తిరుగుతూ ఉంటారు. ఇది ఎందుకు ఇలా చేస్తే ఇది ఇలా చేస్తే ఏమొస్తుందో నాకైతే తెలియదు. ఎందుకు పగల కొడతారు? సౌండ్స్ అటు పక్క నుంచి వస్తున్నాయి. ఇలా
వస్తున్నా.
లైటింగ్ చక్కర్లేదు ఒకలి లాంగ్ వెళ్ళినప్పుడు లైటింగ్ పెంచుకుంటూ ఉండు.
సరే. ఉందా? సౌండ్ వస్తుంది అటు సైడ్ నుంచి.
లైటింగ్ తక్కువ ఉన్నట్టుంది చూడు ఖలీల్. దగ్గర ఉన్నప్పుడు తగ్గి, దగ్గరికి వచ్చినప్పుడు, దూరం ఉన్నప్పుడు పెంచు బాగా. హలో, కోయి హై ఇదర్? ఏంట్రా శబ్దం అది? ఖలీల్ ఏమైంది?
శబ్దం వస్తుంది, ఎవరు నడుచుకుంటున్నట్టు చూడు.
పేరు రాసింది ఇక్కడ అంజనా. అంజలా ఏది? అటుపక్క కూడా ఏదో పేరు రాసింది.
ఆంజనేయులు.
ఆంజనేయులా? ఓకే ఓకే. అటుపక్క అటు I love you అంట. ఖలీల్ కానీ ఏదో శబ్దం వస్తుందిరా.
అక్కడ ఏదో గబ్బిలమ్మ, ఇదేంటది?
ఇక్కడ
అక్కడ ఏదో అక్కడ లాస్ట్ ఉన్నా లాస్ట్ ఏదో ఇట్లా జిప్ అని ఇట్లా ఏదో వెళ్ళినట్టు అనిపించిందిరా.
అవునా?
క్యాప్చర్ అయిందో లేదో. గైస్, అబ్బాయి చెప్పాడనేసి 7కు 8కే జరుగుతుందిలే యాక్టివిటీస్ ఉన్నా, ఏదో ఏడు శబ్దాలు అవి వస్తున్నాయన్నా, ఏదో ఎవరో కొట్టినట్టుగా ఇలాంటి ఫీల్ వస్తుందన్నా అంటే 9కి వచ్చేసాను. ఇదైతే ఏం అనిపించడం లేదు. మనకు మన దయ్యాలు తిరిగే టైము ఈ టైం కాదు కదా, 12 1 గంట కదా. కాబట్టి మనం ఏమన్నా తొందరపడి వచ్చామని ఏమన్నా రెస్ట్ తీసుకుంటున్నామో. చాలా అంటే చాలా కూల్గా ఉంది వాతావరణం. ఎక్కలే
స్టార్టింగ్లో చెప్పు సౌండ్స్.
అదే సౌండ్స్ ఏదో వచ్చాయి. ఇలాంటి పెద్ద పెద్ద హోల్స్లలో పాములు ఉండే అవకాశం ఉంది. ఒకలే జాగ్రత్త, పెద్ద పెద్ద పాములు ఉండే అవకాశం ఇటువంటి దాంట్లో ఉంటాయి గైస్. హలో, ఇక్కడ ఎవరో ఉన్నారంట, ఏడుస్తున్నారంట, శబ్దాలు చేస్తున్నారంట. ఇక్కడ ఎవరన్నా ఉంటే ఒకసారి బయటికి వస్తారా? ఉన్నారా ఇక్కడ ఎవరన్నా?
ఏం రాలా?
No response.
Sound వచ్చిందిగా.
ఇక్కడ చూడు, పట్ట ఉంది చూడు, అది వెళ్ళి చూడు.
ఏంటది
ఎంత మ్యాట్.
మ్యాటా? ఓకే వచ్చి ఓ రిలాక్స్, జాగ్రత్త, ఏమన్నా కింద ఉంటే వచ్చి. గైస్ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మన వాళ్ళంతా కూడా చాలామంది వీడియోస్ లేట్ అవుతున్నాయి, వీడియోస్ లేట్ అవుతున్నాయి అంటున్నారు.
అక్కడే సౌండ్ వస్తుంది, అక్కడే సౌండ్ వస్తుంది.
దా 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 ఏదైనా జంతువులు తిరుగుతుంటాయంట.
వద్దులే, వద్దులే.
ఈ గబ్బిలాలతో పెద్ద నాకు ఇది ఆశ్చర్యంగా ఉందిరా. ఏడ పోతే ఆడల్లా 1 2, ఒక చోట 2 ఆత్మలు, 3 ఆత్మలు, 4 ఆత్మలు అంటల్లా. అలాంటి చోటల్లా ఒకటి తిరగడము, 2 3 ఉన్న చోట 2 3 తిరగడము ఇలా జరుగుతుంది. సో చాలామంది లేట్గా వస్తున్నాయి అంటున్నారు కదా, లేట్గా ఎందుకంటే సో గైస్ మంచి కంటెంట్ ఇవ్వాలి, మంచి మంచి లొకేషన్లలో మంచి మంచి స్టోరీలు, మంచి మంచి హర్రర్ ఉండే ప్లేస్ దగ్గర వెళ్ళి తీయాలనేసి సో లేట్ అవుతున్నాయి. ఏదో చిన్న అల్లాటప్ప వీడియోలు ఇచ్చి అదే నాకు నచ్చడం లేదు. మంచిది ఇవ్వాలి మీకు, మీ ఎక్స్పెక్టేషన్స్ హై రేంజ్లో ఉన్నప్పుడు నేను కూడా హై రేంజ్ వీడియోస్ ఇవ్వాలనేసి లేట్ చేస్తున్నాను. లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గా వస్తాయి మన వీడియోస్, తెలుసుగా, అద్దరిపోతాయి, మామూలుగా ఉండదు. త్వరలోనే ప్రియా వీడియో కూడా మనం
ఏం రది
ఏదో అరిచిన శబ్దం వచ్చింది కదా,
అర్చినట్టు శబ్దం వచ్చింది, అర్చినట్టు.
ఇటు పక్క నుంచి ఏదో వచ్చిందిరా రిప్సెంట్. ఖలీల్ ఏందిరా ఏదో వస్తుంది కదా, ఇటు పక్క నుంచి ఏదో వచ్చిందిరా.
ఏంది రాడా? ఆ రూమ్లో చూడ ఏందో, ఆ రూమ్లో చూడ ఏందో.
రే
ఏంద్రా ఇది? గుండెలు చల్లగా అయిపోయినారా? చల్లగా అయిపోయినాయి గుండెలు ఉన్నట్టుండి.
రే అదే ఇదేరా స్మెల్. మనం ఎంతసేపు నుంచి స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది అనుకున్నాం కదా గాయస్. ఇది చూడండి ఏదో ఎముకలు. టెన్షన్ పడద్దురా, టెన్షన్ పడద్దు. అబ్బా అబ్బా
ఏంద్రా ఇది?
దగ్గర గాయస్ ఏదో జంతువు చూడండి చచ్చిపోయింది. చావలారా ఇది, ఎవరో చంపినారా చూడు, అక్కడంతా చూడు తిప్పినారు చూడు.
పాడతారా?
గాయస్ ఊపిరి అడ్డం లేపారా
మరి ఏంద్రా ఈ వాసన ఒకటే, ఈ సౌండ్స్ ఒకటే,
గాయస్. విపరీతమైన బైక్ స్మెల్ వచ్చేసింది అక్కడికి వచ్చిన తర్వాత.
శబ్దం ఒక పక్కలరా.
హలో, ఇక్కడ మేమిద్దరం కాకుండా ఇంకా ఎవరో ఉన్నారు. అది అది ఆత్మనా లేక ఎవరైనా మనుషులు ఉన్నారా? నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఖలీల్ ఇక్కడ కూడా చూడు.
ఏంద్రా ఇది? ఏంద్రా అబ్దుల్
ఏ ఖలీల్
చెప్పురా, ఏంట్రా ఇవన్నీ?
అసలు ఏంట్రా ఇవి?
ఏ
రా నిదానం రా.
ఖలీల్, ఇక్కడ కదిలిందిరా ఏదో, ఇది దొల్లిందిరా, ఇక్కడ ఇది దొల్లిందిరా.
ఏమ్రా అది?
ఏయ్, ఎవరది ఇక్కడ ఉన్నది? సైకిల్ ఏమన్నా ఉన్నారంట ఖలీల్? ఖలీల్,
ఏమోరా.
ఓయ్, ఇక్కడ ఎవరైనా మనుషులు ఉంటే బయటికి రండి. ఉన్నారా ఎవరైనా మనుషులు?
ఎవరోడు బాట.
మనుషులా ఆత్మలా? ఆత్మలకి మేనర్స్ ఉంటుంది, ఎప్పుడైనా ఏదైనా అడిగితే సమాధానం ఇస్తాయి. మనుషులకి మేనర్స్ ఉండదు, సమాధానం ఇవ్వట్లే.
ఏ ఎవరోడు? ఏమమ్మా? ఏ ఎవరా?
శబ్దాలు చేస్తున్నది ఎవరు? ఖలీల్, ఎవ్వరు కనపడడం లేరా?
ఏమర్థం కాలే
ఇది కొంప 8, 9కి ఆత్మలు తిరిగి శబ్దాలు చేస్తాయా?
మరి రే లేదురా.
ఏయ్, ఆత్మలు కాదు, ఎవరు ఉన్నారా? ఖలీల్,
ఏమమ్మా ఉంటారా? ఆత్మలే ఉంటారా? రే ఆత్మలే ఉన్నాయేమోరా.
ఆత్మలు ఉన్నాయా? ఇది ఈ టైంలో మనకి ఎక్కడ వస్తారా?
కారా టైమింగ్ చూసుకొని రావడానికి అదేమో ముత్తైదులేమ్రా.
అట్లనే కాదురా, మామూలుగా అందరూ అంటారు కదరా. హలో, ఇక్కడ ఈ సౌండ్స్ చేస్తున్నది ఎవరు? ఎవరో ఉన్నారు మా చుట్టూ, మాకు తెలుస్తుంది. అది ఆత్మనా మనిషా?
మరి
చూపి కెమెరా చూపి. కలే అటు పక్క నుంచి ఏదో పడుతున్నాయిరా, జాగ్రత్త కలే. ఇటు పక్క ఏదో శబ్దం వస్తుందిరా,
ఏమరా సౌండ్?
చూడు జాగ్రత్త, చూడు అటు పక్క చూడు. రెండు పక్కల నుంచి గైస్, రెండు పక్కల నుంచి యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి. బట్ ఏంటనేది అర్థం కావట్లేదు. మనుషులు ఎవరన్నా ఉన్నారా లేకుంటే ఆత్మలే ఉన్నాయా అనేది క్లారిఫికేషన్ లేకుండా ఉంది. సో ఈ బిల్డింగ్ గురించి చాలా వరకు తక్కువగా తెలుసు. ఇప్పుడు మేము ఎక్కువ డే టైం రాలేదు గైస్. చాలా అయితే ఉన్నాయంట. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ లోపలంతా చాలా పెద్ద చాలా ఎకరాల్లో కట్టున్నారంట ఇది మొత్తం కూడాను. దీని గురించి క్లారిఫికేషన్గా ఇంకా తెలుసుకోవాలి, ఏమిటి ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేసి. మనకు ఓన్లీ అది కొద్దిగా మెయిన్ రోడ్డుకే ఉంటుంది, ఎంట్రన్స్ రోడ్డు పక్కనే దారి బాగా కనిస్తుంది. ఇంకా మిగతాటన్నీ కూడా లోపలికి ఉన్నాయి చెట్లల్లోకి, కాబట్టి మేము అప్పుడు గమనించుకోలేక. ఖలీల్ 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 ఖలీల్, ఎవరా ఏమైందిరా?
ఎవరో కెమెరా ముందుకు వచ్చారా? ఎవడోడు మనిషి ఎవరో
చూసినారా? నేను కూడా కాళ్ళు కనేసినారా? చూసినావా నువ్వు?
చూసారా? వాడి దగ్గరికి మొహంలో పెట్టినారా? మొహంలో.
అవునా? ఖలీల్ రే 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 ఖలీల్ ఖలీల్ ఖలీల్, ఎవరా ఏమైందిరా?